హాయ్ గాయ్స్, మొత్తానికి అయితే Rayalaseema Entertainments సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేసి లైక్ కొట్టి మమ్మల్ని ఆహ్వానించండి. వీడియోలు ప్రతి ఒక్కటి చూడండి. బాగా మిలియన్ వ్యూస్ పోతే మీకోసం ఇంకా బ్రహ్మాండంగా వీడియోలు ఇచ్చాం. మీరు Rayalaseema Entertainments గమన వెళ్ళి ఫాలో చేయండి ఫ్రెండ్స్. విన్ని రాత్రి వచ్చే పగులు కల్లేకొచ్చాడు కదా నాయుడు. విన్ని రాత్రి వచ్చే పగులు కల్లేకొచ్చాడు కదా నాయుడు.
రా,
కట్టగాన తగిలింది అనుకో గుద్దలో పెడితే నోట్లోకి వచ్చాది కట్టే.
దయ్యం నాకు కావాలి, దయ్యం నాకు కావాలి ఈరోజు.
అది బొమ్మ కాదు దంగ నీ వల్ల కూర్చిపెట్టి నీకు గుద్దలో పెట్టుకునే కట్టె గబాల కడుపులోకి వచ్చాది.
ఈడికో ఈడికో
గుద్దలో పెట్టుకునే కట్టె గబాల కడుపులోకి వచ్చాది.
ఈడికో ఈడికో వచ్చాను.
అవో ఏమి నా డైలాగ్ అది. నీవెందుకు వస్తా గుద్ద దిగి చూపడతావు నువ్వు? నీవెందుకు వస్తా గుద్ద దిగి చూపడతావు నువ్వు? నీ అమ్మ బెత్తురు గుద్ద ఎక్కిస్తంతా నీ అక్కర్లేని అర్రే వానమ్మ ఎందుకెళ్ళా నాకు అది చేయించుకోపోరా అని చెప్పు.
ఏందిరా ఏం
ఆ నెత్తిని గిత్తిని పెడితే గుద్దలే పెడతావు నీకు.
వస్తుంది వస్తుంది. ఏ ముందు నిమ్మ పండు తీసుకురాపో,
నీ పండు తీసుకొస్తాడు, నీ పండు తీసుకొస్తాడు.
నమ్మవి కాదు నా
ఏమిరా ఏమైతుంది? షాగే అనుకుంటున్నా.
నా ఫ్రెండ్ వచ్చింది,
నిద్రపోయేవాని.
అది బాగుంటుందా?
డిస్టర్బ్ చేయకండి.
బాగుంటుందా?
ఏంది బది ఏంది బది
ఏం చేద్దాం అనుకుంటున్నావు రా దయ్యాన్ని?
ఏదో చేస్తాను,
ఏంది బది ఏంది బది?
ఏం చేద్దాం అనుకుంటున్నావు రా దయ్యాన్ని?
ఏదో చేస్తాను. ఇంకా తగులుకోరా, ఇంకా తగులుకోరా.
బెల్లం తెలుసు మాకు, బెల్లం తెలుసు మాకు.
ఇక్కడే ఉంది,
నవ్వుతున్నాడు.
ఏ ఏముందిరా?
ఇక్కడే ఉంది.
ఏముంది?
రా రా,
ఏంది ఏంది రావాలా?
ఏముంది? ఏముంది? ఆతుందా లోపల?
దయ్యం ఉంది ఇక్కడే, దయ్యం ఉంది, దయ్యం ఉంది
కుత్తందంగా ఏందిరా ఇది?
దయ్యం మా గాడ్రలేదే, మా గాడ్రలేదే, మా గాడ్రలే
ఇక్కడ. నాకు దయ్యాలు కావాలి.
దయంతో నెంగుకుంటారు రెడీ.
దయ్యాలు. ఈడ మాకు మా కంప
ఏ ఎందుకు రావాకరా స్వామి? వాడేంద్ర పగులు రాత్రి కళ్ళ కూర్చున్నాడు.
ఈ సీషర్ట్లు ఏడ ఉంటాయి? కాదు కాదునా, విన్ని రాత్రి వచ్చే పగులు కల్లేకొచ్చాడు కదా నాయుడు. విన్ని రాత్రి వచ్చే పగులు కల్లేకొచ్చాడు కదా నాయుడు.
కరెక్ట్, ఇది కరెక్ట్గా చెప్పావయ్యా.
వాడే ఒక దయ్యం.
ఈ అమ్మ ఎర్రగది గుద్దంతా దొంగ చెడు యాడికిరా?
రా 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 రా, వస్తుంది
ఏంది
ఏ
వస్తుంది.
ఏడా?
ఆడుకుంటారు ఇద్దరు. రా రా. ఏ నీ
రామ చిలకమ్మ ప్రేమ మొలకమ్మ.
దోస్తా? ఏ నీ దోస్తా?
నీ తెలియదా?
ఏం ఏంది? బెల్లం తెలుసు మాకు, బెల్లం తెలుసు మాకు.
దయ్యాలతో గోళీలు ఆడతా నేను.
ఒట్టకాయలు ఆడ ఒట్టకాయలతో ఎగిరేసుకోని ఇట.
యాడ నుండి వచ్చినావురో నా కందికొండ, యాడ కొట్టుకొచ్చినావురో నీ కళ్ళు కొండ.
నీ బీక్తే నీ బీకి ఎగరేచాయి.
చూపియాలా,
ఏంది చెప్పి బెల్లం చెప్పి నువ్వేందిరా
ఏంద్ర నాయన అట్టున్నాడు నాయన స్వామిడు.
పిలిపించి చూపియాలా.
నువ్వు?
నువ్వే ఓ బా సంక గబ్బు.
పర్రే వానమ్మ ఎందుకెళ్ళా నాకు అది చేయించుకోపోరా అని చెప్పు.
సరే కానీ ఏ ఏ చెప్పేది నువ్వు
వస్తుంది వస్తుంది.
యా నెత్తిని గిత్తిని పెడితే గుద్దలే పెడతా నీకు.
దెంకురా మెడకేసి.
నువ్వు నెత్తిని గిత్తిని పెడితే
చూసినావా ఎట్టుందో?
అవన్నీ అవన్నీ ఇన్ని చూసినాం కానీ నువ్వే నిజమైన బాబాయ్ అయితే కుత్త మూసుకుని ఒక దాన్ని లోపల బయటకు పంపి, నాకు చాలా అవసరం అర్జెంటు.
అది కింద పెట్టాయి.
అదేంటంటే నైట్ వచ్చేది.
కాల నేత
అర్జెంట్ కాల్.
ఏమనుకుంటున్నావురా
ఏమనుకుంటా
మా ఇంటికాడ పిల్లగాళ్ళం పెడతాను.
పాపిష్టుడా?
కానీ పిలిపి ఇంకా ఎందుకు లేటు?
ఏంది బది ఏంది బది
ఏం చేద్దాం అనుకుంటున్నావురా దయ్యాన్ని?
ఏదో చేస్తాను,
ఏంది బది ఏంది బది?
ఏం చేద్దాం అనుకుంటున్నావురా దయ్యాన్ని?
ఏదో చేస్తాను.
యాడికెళ్ళి వస్తే ఏందిలే నా పచ్చ జెండ ఈడికొచ్చి పెట్టుకుంటలే అరచ్చబండ.
ఓయ్ ఓయమ్మా, ఏంది
ఇవాళంతా నా శిష్యులు.
ఏందిరా అది?
బది?
రే రే, ఇది కుండ వేసినట్టు కడుపు మీద
బొమ్మ నల్ల రూపంలో ఉంది. కుండ కాదు, సింహలు వేసాను నేను.
కుక్కలో ఎక్కునేది ముందర చూడు.
స్వామి ఏంది స్వామి పంచాయతీ లూజు లూజు ఉంది. ఏమో కూర్చిపోయా కట్టుకో.
నీ పంచ నీ పంచతో ఏం పని రా? పిల్ల పంచతో
తగలద్దు, వస్తుంది.
ఏడొస్తుంది?
ఏంది వచ్చేది?
ఏడా పాత బస్ స్టాండ్లో వస్తుంది, కొత్త బస్ స్టాండ్లో వస్తుంది కనుక్కో.
బాత్రూమ్ వచ్చిందిరా మున్న నాలుగా నాకు తెచ్చాడు దిష్టి. ఏమిరా ఏమైతుంది?
నెమ్మవి నెమ్ కాదు నా
షాగేమని కుడుతుంది ఏమన్నా?
నా ఫ్రెండ్ వచ్చింది,
నిద్రపోయేవాని
అది బాగుంటుందా?
డిస్టర్బ్ చేయకండి.
బాగుంటుందా?
యాలోకలు పుట్టిన దరిద్రులారా.
ఏ నీ ఫ్రెండ్ వచ్చింది, ఫ్రెండ్ వచ్చింది అంటున్నావు, ఏది వస్తుంది?
ఏడొచ్చి మడ్డగాడికి వచ్చింది నీ పెన్ను వచ్చి.
ఏడా
వస్తుంది, సైడ్ సైడ్ సైడ్.
నీ అమ్మ బెతురుకుతుందా ఎగిస్తంతా నీ యాకలేని.
ఏందిరా
ఈయన బిత్తిరి ముఖంలా చెప్పు.
ఏమన్నా దెంగినా ఏమన్నా? ఏమి కరెంట్ షాక్ ఏమన్నా పెట్టింది? ఊగుతున్నావే ఏమిరా రే? కుక్క కుత్తంగా ఏందిరా రే వాడు?
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
చా నువ్వే వేసుకుంటుందంగా దయ్యాలు పట్టేవాడు లాడు ఏడు బాగుంటుంది మంచిగా ఉంటుంది చూడు.
ఆ కడ్డి చేతిలో పెట్టి ఏ మొన్న ఎలా ఆయనే చెప్పినాడు తీసుకో.
ఫస్ట్ టైం దేం
దొంగతా కట్టకి తెచ్చినావంటే
రా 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 రా.
దా కట్టెగాన తగిలింది అనుకో గుద్దలో పెడితే నోట్లోకి వస్తుంది కట్టె.
ఏ కుత్తంగా పంచి ఊడిపోతుంది చూడు, నువ్వేం స్వామీజీరా?
మళ్ళీ వీనికి పూలదండ దో కాళ్ళ గిళ్ళకు పొడుచుకుంది అనుకో నీ చెప్తాను వానికి గుద్దలో పెడితే నోట్లోకి వస్తుంది చెప్తాను చూడు.
ఓయమ్మ పెట్టుకో.
ఏ ముందు నిమ్మ పండు తీసుకురాపో,
నీ పండు తీసుకొస్తాడు వాడు, నీ పండు తీసుకొస్తాడు వాడు.
ముందు నిమ్మ పండు తీసుకురాపో. అక్కడ దయ్యం ఉంది, దయ్యం ఉంది అక్కడ.
నిమ్మ పండు నా యాత నీకే జీతగాళ్ళ మేమన్నా నీకే పని చేస్తున్నావా?
నాతో నీకేం లెక్కన్నా ఇది వస్తాడు.
నా బెల్లానికి ఇది జిట్టి ఏ మెత్త తెగుతానే చెప్తాను స్వామీజీ.
ఏ వానికి పెట్టుకో మడ్డ నాకు పెడతావే
నేను చా నీ అమ్మ వేసుకుంటుంది మళ్ళీ మీ స్వామీజీ అనాల.
వచ్చినావా?
ఏడా ఏ బాడవా?
దెంగుతుంది అంట పో ఆడికి పో.
అమ్మో
ఇటు తెలుసా నీకు? తడుకోదామా
యాడికి
ఆ లాస్ట్ రూమ్లో దొరకపో, ఆ లాస్ట్
తడుకోదామా?
యాడికి గోవు పోదాంపా, ఫర్నిచర్ పోయిద్దాంపా.
రూమ్లోకి బాగా బీచ్ పోయి బాగా
ఏంది
మాకు అవన్నీ తెలియదు, మాకు తెలిసింది ఒకటే ఒకటి,
ఏంది
మూడు పూట్ల దెంగి తిన్నాము, మూడు పూట్ల దెంగి తిన్నాము తెలుసు.
శ్మశానం శ్మశానం.
శ్మశానం?
నువ్వే స్నానం చేయకుండా ఉన్నావు, నువ్వేం శ్మశానం స్వామి నాయనా.
నువ్వు అది చూడు నల్లగంతా.
ఇక్కడ దయ్యం ఉంది, దయ్యం నాకు కావాలి, దయ్యం నాకు కావాలి ఈరోజు,
అది బొమ్మ కదా దంగ నీ వల్ల ఊసిపెట్టికి. అది బొమ్మ కదా దంగ నీ వల్ల ఊసిపెట్టికి.
ఈరోజు.
నాకు అవన్నీ తెలియదు, దయ్యం కావాలి నాకు.
ఏ కట్టె కళ్ళ గిల్ల పొరుచుకుని మడ్డ పెడతాను
రే ఒరే బొగ్గు బొగ్గు దెంగుతుందిరా ఈడేందిరా ఈడు?
నువ్వేందిరా వదులుకుంటా దెంకచ్చి మబ్బుకు?
అయినా చెప్పిన ఏ ఏంది వీడు కట్టెక్కుతాడు?
నువ్వు గుద్దలే పెట్టుకునే కట్టె గబాల కడుపు లేకొచ్చాది, గుద్దలే పెట్టుకునే కట్టె గబాల కడుపు లేకొచ్చాది.
ఈడికో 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 ఈడికో. ఒరే ఇందాక ఇది శవం మీద దెంగినారా, దెంగ చేసుకున్నాడు వీడు ముండ కుత్తుంది దెంగ ఇడు.
నన్ను నమ్మట్లే కదా, నన్ను నమ్మట్లే కదా.
ఏది నిన్న మీద ఒట్టకాయ, నా ఒట్టకాయ కూడా నమ్మ నేను.
ఇందాక నిమ్మకాయ ఎవరి పైన పడింది?
ఏడపడింది పైన ఏడ దెంగినావు?
బా ఏంది బా
వీడిలో దయ్యం ఉంది, వీడిలో దయ్యం ఉంది.
నెత్తికి దెంగుతావు వాళ్ళ దయ్యం ఉందా?
నాకాడ ఎంటుకుంటుంది లేనా?
వాడు చూడు, దయ్యాలకి ఇష్టమైన తెల్ల టీ షర్ట్ వేసుకొని వచ్చిన్నాడు.
నిజమా?
వీడికి దయ్యం ఉంది,
కాదులేనా నాయనా, నువ్వెందుకు భయపడు?
ఏ ఏ నువ్వు దూరం ఉండరా, ఏ నువ్వు దూరం ఉండరా స్వామి నాయన.
వీడిలో దయ్యం ఉంది. చూసావా, నిమ్మ పండు కూడా వాడి దగ్గరికి వచ్చింది.
ఒరే ఒరే యాడ వేసి నిమ్మకి ఈడికి వచ్చిందిరా?
నా కాదులేనా.
ఏ నువ్వు దూరం దెంగు దెంగు స్వామి, కట్టేసుకొని దెంగు, కట్టేసుకొని దెంగు.
రావద్దు, నువ్వు నాకు శిష్యురాలివి,
చే నీ అమ్మ మునగుతుందంగా నన్ను కట్టితో దిగమంటావు.
ఒరే నిమ్మకాయ ఆ నిమ్మకాయ ఆడ దిగుతుంది నీ కాడికి
నువ్వు నాకు శిష్యురాలివి.
చా వీని అమ్మ వేసుకుంటుంది వీని నిమ్మకాయలు మళ్ళా.
కనిపిస్తుందిరా? ఏ దెంగుతా నా జోలికి వచ్చినా అంటే దెంగు దెంగు కట్టేసుకొని దెంగు.
వీడిని నాకు అప్పచెప్పు, వీడిని నాకు అప్పచెప్పు.
ఏ దెంగు నాకు తెలుసు స్వామి. వాడు
చా వీడికొచ్చి కరిపించి పోతే ఎవరికి మంట నా కుంభగారు దింపు.
ఏయ్,
ఏ వాడి నిమ్మకాయ
అమాయకుల ప్రజల్ని ఏం చేయాలనుకుంటున్నావే?
ఒట్టకాయ పిసుకు, నిమ్మకాయ పిసుకో.
ఏంది
వచ్చేయి నా దగ్గరికి, నువ్వు నా బానిసవి.
అదే తగ్గాకు, నువ్వు తగ్గద్దు, నువ్వు తగ్గద్దు.
నా కాడ వద్దు ఇవన్నీ యాక్షన్లు. శ్రీదేవి డ్రామా కంపెనీ కాదు ఇది, ఏమన్నా రోడ్డు ఇది.
అంతకు మించి
అది జబర్దస్తా
ఎక్స్ట్రా దెబ్బ దూరం పో. నువ్వు దగ్గర చంపుతా నా కొడక,
కాదు
ఆర్కెస్ట్రానా?
కొడక నా ఎంట ముడిని.
దుంబు స్వామి.
ఎందుకు అలా అరుస్తున్నావు? ఊరకుక్క ఏమైనా కరిసిందా? చెప్పట్రా నువ్వు. Just asking.
అరే దెంగు కట్టేసుకుని దెంగు దెంగు నేను.
ఏంది
ఏందిరా నిమ్మకాయలు నీ మీద పడుతున్నాయే?
మెత్తదెంగల్లా మరి దెంగుతుంటే పడకుండా గుద్ద మూసుకొని
ఏ నువ్వు నువ్వు దూరం దూరం ఉండు. ఏ నువ్వు దూరం ఉండు.
దే కొట్టాకు నాయనా స్వామి.
ఏ దెంగు
నేను చెప్తా చూడు, ఒట్టలు పెడతా నేను, ఒట్టలు పెట్టి
కట్ట దెంగు కట్టేసుకొని దెంగు. ఇప్పుడు ఏందిరా అన్నీ నీ మీద పడుతున్నాయే?
చూసినావా, నమ్మినవా?
ఏంది
నేను నమ్మినా స్వామి, నేను నమ్మినా దెంగినా
నిమ్మకాయ ఇసిరేస్తే వాడిపైన పడుతుంది.
దా దో చూపించాడు.
ఈ నేను పోయమ్మా వద్దు అయ్యమ్మా.
పడిందా నాకాడా?
వాడి మీద ఎందుకు పడింది, వాడి మీద
నా మీద పల్లె వటకాయ పోయిందట.
నా మీద పడిందా? ఆ మనిషి ఇట్టుండడు.
ఎవరి మీద పల్లె,
ఇదేంది బా ఇది?
దయ్యం నీలోనే ఉంది, దయ్యం నీలోనే ఉంది.
ఎవరి మీద పల్లె? నువ్వు ఎందుకు వచ్చావు స్వామి? నువ్వు అని లాగద్దు, నువ్వు అని
వచ్చేయ్.
నువ్వు లాగద్దు, నువ్వు యాడి వరకు ఉండాలో ఆడి వరకు ఉండు.
లాగద్దురా నాయన, అని లాగద్దురా.
సరే, నాకు బానిస అవుతావా? నా బానిస అవుతావా?
దెంగు కట్టు బానిస నా కొడుకుని.
ఏంటి బానిస అయితే స్వామి?
ఏ నువ్వు కట్ట లేపాకరా, నేను కళ్ళ పోసుకుంటాను స్వామి. ఏంది ఏడాడు ముద్దులు నింగుతున్నావు?
నువ్వు కళ్ళ గిళ్ళకు పొడిచావు, నీకు మెడదెబ్బలకి ఏమన్నా రాసుకొచ్చిందో చూసుకో.
ఇది ఇందులో దయ్యాలుండయి,
వన్ వన్
దయ్యాలు లేవు నా మడ్డ లేవు నీ అల్లరుకుతుంది పగవా.
నా ఫ్రెండ్స్ అందరు ఉండరు.
పట్టుకో దెంగు దెంగు, నా జుట్టు పడుకుని దెంగు
లే నేను దెంగుతా చెంపలకు చెంపలకు
వచ్చే, ఇందులోకి వచ్చేయ్.
దెంగు స్వామి.
రా రా, రా
ఏదో వీడియో తీసుకొని. ఒరే నేను నమ్మి వచ్చారా నేను
అవో ఏమి నా డైలాగ్ అది. నీవెందుకు అత్త గుద్ద దింగి చూపడతావు నువ్వు? నీవెందుకు అత్త గుద్ద దింగి చూపడతావు నువ్వు?
అంటే మీరు మీరు ఒకటేనా? ఏం నా కొడుకులు ఉన్నారా మధ్యలో?
దయ్యాలు నా మటలు కురుకు సావదింగుతారు.
రా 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 రా.
గుద్ద మూసుకో, యాడికి రావాలా? ఛే, నువ్వు చిల్లర షాటలు చేద్దు మగాడ. ఏంలా ఫ్రెండ్స్, ఇటా ఒక గెటప్లో వీడియో తీసినాం. ఈ మంచి దయ్యాలు పడతాడంట. నేను ఈ మంచి నేను ఉత్తర పోసుకుంటా అని దయ్యాల కాడికి పిలుచుకొచ్చాడు. రే చూడరా నువ్వు ఒకసారి ఫస్ట్ టైం నువ్వు యాక్టింగ్ సాలి ఆస్కార్ అవార్డు ఇర్లే రెండు చెప్పు ఉండు.
నువ్వు ఆరా దొంగకు నువ్వు అయిపోయింది ఇలా గుద్దాం ఉండు.
మొత్తానికి అయితే రాయలసీమ కొన్ని అందరు చూస్తున్నారు కానీ లక్ష లక్షలు వీసిపోతున్నాయి కానీ ఎవరు ఫాలో మాత్రం చేయలే, ఎవరు కామెంట్ చేయలే, ఎవరు అ- గంట కొట్టలే, ఏంది కొట్టలే ఫ్రెండ్స్.
సబ్స్క్రైబ్ చేసుకోవడం సబ్స్క్రైబ్ చేసుకోవడం లేరా?
షేరు కామెంటు అన్ని చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము ఇంతగా రాత్రి అనగా పగలనగా కష్టపడుతున్నాం Rayalaseema Entertainments కోసం. మీరు గమన వెళ్ళి చూసి వీడియో లైకులు కొట్టి కామెంట్ పెట్టి షేర్ చేసి ఫాలో కొట్టండి, ఫాలో కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా, మా వాళ్ళు చేసుకుంటారు, వా మా వాళ్ళు చేసుకుంటారు.
ఈసారి నుంచి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే వచ్చేస్తా నేను మీ ఇంటికి.
ఏ వాళ్ళు
ఉం, చూసినానులే.
వాళ్ళ బాత్రూమ్లో అడిగిపోయి
అటు అటే చూడకండి ఫ్రెండ్స్, ఊరికి మనం సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలు, ఆలోచించింది ఎందుకు మనకు పోటీ.
ఏ ఏమన్నాడు చెప్పండి, పనులు ఏమైనా చేస్తాడు, బాత్రూమ్ గీత్రూమ్ కడుగుతాడు వచ్చి వచ్చేసా ఇంటికి అంట.
ఆ, బాత్రూమ్లు గీత్రూమ్లు ఏ సింకులు బోగులు లే
దుంబు స్వామి,
దొంగ ఈ పిల్లకాయ ఈడు
లే ఈడు దారం కట్టుకున్నాడు, తలకాయకి దారం.
అర్ధ రూపాయలు స్వామి.
ఆ దుర్బాయి గుద్దంగా ఈడు.
ఓకే గాయస్, మీరు అందరూ వస్తున్నారు కానీ చూస్తున్నారు కానీ వ్యూస్ బాగా వస్తున్నాయి.
మేము మీకోసమే ఇంత కష్టపడుతున్నాం, నీకోసమే నువ్వు చూస్తున్నావు, నీకోసమే నువ్వే ఫాలో కొట్టు, నువ్వే ఈ వీడియో చూస్తున్నావు కొట్టు, నువ్వే, నీ పక్కన ఉన్న వాళ్ళు కాదు నువ్వే.
సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్
మీరు కొట్టకపోతే మేము వాసి పాట తగ్గుతాం.
నువ్వు గట్టిగా నువ్వు గట్టి.